దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న pan India project S S M B twenty nine భారీ స్థాయిలో రూపుదిద్దుకుంటోంది. హాలీవుడ్ నటి ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తుండగా మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో కనిపించనున్నాడు. ఈ చిత్రానికి సంబంధించిన అధికారిక ప్రకటనను నవంబర్ పదిహేనున హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించనున్న గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో విడుదల చేయనున్నారు. ఈ వేడుకలో సినిమా టైటిల్తో పాటు వీడియో గ్లింప్స్ కూడా విడుదల చేయనున్నారని చిత్ర బృందం ప్రకటించింది. ప్రస్తుతం ఈవెంట్కు సంబంధించిన ఏర్పాట్లు వేగంగా సాగుతున్నాయి. ఇదిలా ఉండగా రాజమౌళి ప్రమోషన్స్ ను ముందుగానే ప్రారంభించారు. తాజాగా పృథ్వీరాజ్ ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేస్తూ ఆయన పోషిస్తున్న పాత్ర పేరు కుంభ అని వెల్లడించారు. వీల్ చైర్లో కనిపిస్తున్న పృథ్వీరాజ్ రిచ్ బిజినెస్ మ్యాన్ గా కానీ క్రూరమైన విలన్ గా కనిపిస్తున్నాడు. ఈ పోస్టర్ రిలీజ్ సందర్భంగా పృథ్వీరాజ్ యుద్ధం ప్రారంభమైంది అంటూ మహేష్ బాబును ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తర్వాత రాజమౌళిని ఆయన ఆయనను ప్రశంసిస్తూ మీరు నాకు తెలిసిన అత్యుత్తమ నటులలో ఒకరు, కుంభ పాత్రకు మీరు ప్రాణం పోశారని ట్వీట్ చేశారు.